గర్వంతో ఉన్న ఒక రాజకుమారుడు మోటార్ పెట్టి నది మొత్తం నీటిని ఎడార్లోకి వదిలేస్తాడు. నది పూర్తిగా ఎండిపోవడంతో గ్రామంలోని ప్రజలందరూ తీవ్రమైన దాహంతో బాధపడ్డం ప్రారంభిస్తారు. గ్రామస్తులు ఇలా బాధపడ్డం చూసిన కృతి అదే నది వద్దకు వెళ్ళి నదిలోని తడి మట్టిని తీసుకుని ఆ మట్టితో మహాదేవుడైన శివుని విగ్రహాన్ని తయారు చేయడం మొదలుపెడుతుంది. మండే ఎండకు, పెరుగుతున్న దాహానికి కృతి పలుమార్లు తలతిరిగి కింద పడిపోతుంది. అయినా ఆమె నిరుత్సాహపడదు. అలసిపోకుండా కష్టపడుతూనే ఉంటుంది. చివరికి కృతి ఎంతో అందమైన శివుని విగ్రహాన్ని తయారుచేసి శివుని ముందు చేతులు జోడించి సహాయం చెయ్యమని ప్రార్థిస్తుంది. అకస్మాత్తుగా ఆ విగ్రహం ప్రకాశించడం ప్రారంభిస్తుంది. అప్పుడు శివుడే స్వయంగా అక్కడ ప్రత్యక్షమవుతాడు. శివుడు తన దివ్య ధనుస్సుతో ఒక బాణాన్ని నేలపై వదుల్తాడు. వెంటనే భూమి లోపల నుంచి నీరు బయటకు రావడం ప్రారంభమవుతుంది. క్షణాల్లోనే నది మళ్లీ నిండిపోతుంది. కృతి అందరి ప్రాణాలను కాపాడుతుంది. కానీ కృతి కొంచెం విషాదంగా కనిపిస్తుంది. ఎందుకంటే మీరు శివునికి లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ కూడా చేయలేదు.